B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం.
చాపర గ్రామంలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో నడిమింటి ఉమాపతి అనే రైతు ఈ రోజు నలభై లీటర్ల డీజిల్ కొట్టమంటే అది ముప్పై ఆరు లీటర్లు సుమారుగా వచ్చిందని ఆవేదన వ్యక్తపరిచాడు. వెంటనే బంకు యజమానికి ఈ విషయమే అడగగా ఆయన మేం సరిగానే కొలిచామని, నీవు సరిగా చూసుకోలేదా, నీ దిక్కున్న నోరుతో చెప్పుకో అని ఆయనకు ఇచ్చిన బిల్లును చింపివేశాడని రైతు చెప్తున్నాడు. గత నెల రోజులుగా నేను ఓ బంకులోనే డీజిల్ తీసుకువెళ్తున్నానని, ఇలా ఎన్ని లీటర్లు మోసపోయానని ఆవేదన చెందాడు. ఈ విషయమై స్థానిక పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు, రెవెన్యూ అధికారులు అక్కడికి చేరుకుని విషయాన్ని పరిశీలించారు. వెంటనే వారు తనిఖీల శాఖ అధికారులకు, ఇండియన్ ఆయిల్ అధికారులకు తెలియజేశారు. వారు వచ్చి అన్ని విషయాలను పరిశీలించి రైతుకు ఇచ్చిన డీజిల్ కొలిచారు. అలాగే పెట్రోల్, డీజిల్ ధరలను పరిశీలించి దీనికి సంబంధించిన టెక్నికల్ అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారు.
వేసుకో. కౌంట్ వచ్చింది, ఆయనే చెప్పినాడు కదా నాలుగు ఏళ్ళు తక్కువ అని. మరి ఇంకేం చెప్తారు? ఇంకా దొంగ దొరికిపోయిందా?
మళ్ళీ అతను ఏంటంటాడు కదా, కొన్ని తప్పు అయిపోయి అవును మేము అబద్ధం తప్పు చేస్తాం కానీ సమర్థించుకోకుండా మీరు ఏం చేసుకుని చేసుకోండి అంత ఏంటి? ఎక్కడికి వెళ్తే ఆడికి వెళ్ళి అంతండి. అమ్మాయి కూడా ఎవరు వచ్చినారు, భయం ఏంటి అంతండి. ఏదో తప్పు చేస్తాం కానీ అడ్డం మాట్లాడటం మళ్ళా. స్వామి, ఈ ఈ అన్న రాకున్నప్పుడు, స్వామి రాకున్నప్పుడు నాకు ఎన్నో ఆటలు ఆడాను తెలుసా? అవన్నీ వీడియో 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 ఎందుకు మరి? నేను అందుకే ఫస్ట్ వస్తున్నాను, నన్ను నువ్వు వద్దాను కొలుస్తాను, ఉండు కొలుస్తాను.
మీకు ఎన్ని రోజులు అయిపోలేదు కదా, ఇప్పుడు కొట్టేసి ఇప్పుడు అదే పొజిషన్.
నాలుగు లీటర్లు లాస్ ఉందండి. మీరు ఎన్ని రోజులు ఏం చేస్తారని ఎవరు అడగలేదు కదా, మీటింగ్ జరిగింది కదా.
నువ్వు చెప్తే ఓకే.
నేను నిన్నను నిన్న అడిగాను మీ కుర్రోడికి ఆయన తక్కువ వస్తుందని చెప్పి నేను కుర్రోడు కూడా అడిగాను.
నేను ఇప్పుడు
నేను అడగకుండా ఉండలేదు, నేను అడిగాను మీకు.
ఇప్పుడు మీకు క్లారిటీగా కొట్టి చూపిస్తాను.
అవును, అది మీరే కొట్టారు కదా, దానికి సమాధానం లేదా?
అది నేను అప్పుడు అప్పుడు నేను లేను.
అవును, అప్పుడు మీరు లేరు. అయితే ఇప్పుడు తప్పు చేస్తున్నాడు, మీరు ఆయన తప్పు చేస్తున్నాడు, మీరు కవర్ చేస్తున్నారు.
అదే చెప్తున్నా కదా, నిన్న అడగకుండా ఉండలేదు, నిన్న నుండి అడుగుతాను నేను.
లేదు సార్, లేదు సార్, అతను అతను ఏ మైండ్ సెట్ ఎలాగుందో నాకు తెలియదు సార్.
మరి
పోయిందండి మైండ్ సెట్.
కుర్రోడు రా కుర్రోడు రాలేదు సార్,
ఇదే
ఏ కుర్రోడు రాడు?
ఆయన ఎనిమిదిలో నాలుగు లీటర్లు
వాడు కుర్రోడు రాలేదు.
ఆయన కొట్టాడండి,
తక్కువ వస్తుంది, నాలుగు లీటర్ల
ఆయన చేస్తాడు
కొట్టబడితే నిన్న నాకు మైనస్ వచ్చింది, పది లీటర్ మైనస్ వచ్చింది. నిన్న నేను అడిగాను కుర్రోడికి.
నువ్వు అది కాదు, ఆయన క్లియర్ చెప్తున్నాడు, నువ్వు అబద్ధం ఆడుతాను, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. చాలా జాగ్రత్తగా మాట్లాడు, బీపీలు రేపెత్తుకో, చాలా జాగ్రత్తగా మాట్లాడు, తెలివితేటలు జాగ్రత్తగా. ఆయన చక్కగా చెప్తాడు.
నా రెండు లక్షలు ఆయన కొడితే పది ఇరవై వేలు దిగినా నువ్వు ఇరవై వేలు అబ్బా
ఉండండి, ఇరవై వేలు ఇప్పుడు జరిగింది దానికి చాలండి, ఇప్పుడు జరిగింది దానికి చాలే.
ప్రతి రోజు ప్రతి రోజు ప్రతి రోజు నిన్న కూడా అడిగాను.
తర్వాత తర్వాత అది ఆ నువ్వు బిల్లు చింపడం ఎందుకు? ఆయన పీడి చేసి ఇచ్చాడు, కొట్టినామంటాడండి. క్లారిటీగా ఈయన చెప్పాడంటే ఉండు
ఆయన మైండ్ సెట్ సరిలేదండి.
ఏం మంచి ఆయిల్ కొట్టాడు, మళ్ళా నిండలేదు. నాలుగు వేలు అయ్యింది. నాలుగు వేలకి ఆయిల్ కొట్టి నేను చెయ్యి అంటే ఇంత గ్యాప్ ఉంటుంది సార్, క్యాన్ నా గ్యాప్ ఉంటుంది, మీ వాంట రమ్మని అన్నాడు. వచ్చిన తర్వాత నువ్వు పెద్ద క్యాన్ తెచ్చిన ఏటో అంత ఫోన్ చేసి నువ్వు నోటికి వచ్చిన ఆడు ఉండాలి. ఫోన్ కావాలంటే నీ యాభై బూత్ మాటలు చెప్పకూడదు, అతను ఆడిన మాటలు. వచ్చినాడు. వచ్చిన తర్వాత నీ పెద్ద క్యాన్ తెచ్చాను అనుకుని మళ్ళీ కొలిచాడు. అప్పుడు ఏంటని తెలుసు, ఎనిమిది రోజులు పక్కనే ఎనిమిది ఐదు నలభై లీటర్లు కొలిసేస్తాను అన్నాడు. అప్పటికి ఇంకా ఐదు లీటర్లు ఉందా కదా సార్, పక్కనే ఉంది. నేను ఎస్ఐ గారు చెప్తాను, ఎంఆర్ గారు చెప్తాను, ప్రెస్ చెప్తాను, నువ్వు ఎవరు చెప్తున్నా చెప్పుకో అంటాను. ఆ బిల్లు కూడా చింపాను సార్.
ఏవి
ఆ బిల్లు ఇచ్చారు కదా నాకు, ఆ ఇచ్చిన బిల్లు చింపాడు. అతనేమో ఆ ఆయిల్ కొట్టినాడు చెప్తే అతనికి ఏంటంత తెలుసు, అతను పిచ్చి అయిపోండి అంటాను. ఇప్పుడు కూడా మైండ్ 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 బాగోలేకపోతే డబ్బు నుండి దగ్గర పెడతారు సార్.
బాగాలేదట. మైండ్ సెట్ బాగాలేకపోతే ఆడు బంకు దగ్గర పెడతాడు.
మైండ్ సెట్ బాగోలేకపోతే నీ ఆయిల్ కొట్టి కొడతాడు. మళ్ళీ బిల్లు అయినప్పుడు రెండోసారి బిల్లు అయినప్పటికీ మూడు వేల నాలుగు వందల బిల్లు వస్తుంది. నేను ఇచ్చిన డబ్బు ఎంత? మూడు వేల ఎనిమిది వందలు.
సిస్టంలోనే తేడా ఉందా?
సిస్టంలో వచ్చి అటు వచ్చి పట్ట పట్ట నొక్కండి సార్. కొన్ని ఇది తీయండి, అక్కడికి వెళ్ళాడు సిస్టమ్కి వెళ్ళాడు, ఇక్కడ ఈ సిస్టమ్కి వెళ్ళాడు. పోనీ నీ
సీసీ కెమెరా ఉంది కదా.
ఆయనకి ఏమొస్తే మాట్లాడతాను సార్, నీ గేట్ కావాలంటాడు. అటువైపు సార్, అతను
ముందర మళ్ళీ చెమట పెట్టినా సార్. అంటే సార్ వచ్చిన మనిషి ఒక్కడున్నాడు కదా, ఇష్టం సార్ మాట్లాడినప్పుడు మా వాడేమి చేయి చేసుకుంటే అప్పుడు మన మీద తప్పు తోయడానికి ఇష్టం సార్ మాట్లాడాను అనమాట. అయితే ఎన్ని మాట్లాడినా మా వాడు ఓపిక మీద అని ఉన్నాడు.
అలాగా ఆడండి నాకు అవసరం. ఈలోపు ఆ మా స్వామి వచ్చారు సార్, అయ్యప్ప స్వామి వచ్చినారు
నువ్వు వాడికి అతని గేట్ అనకు సార్, నాకు ఫోన్ చేయండి. అతని గేట్ అనకు, అతని గేట్ అంటే మనం తప్పు దొరుకుతాము. నువ్వు అలా అక్కడే ఉండండి, నువ్వు వచ్చాను సార్.
సార్. ఇగో ఇగో సార్ బిల్లు, ఇగో ఇగో మొక్కలు, ఇగో
ఇష్టం సార్ మాట్లాడాను అనమాట.
సార్ నమస్తే. ఓకే
అతని మీద చేయి చేసుకోకు, అతని గేట్ అనుకో, అతని గేట్ అంటే మనం తప్పు దొరుకుతామని సార్.
పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు సార్.
బిల్లు చింపాను సార్.
వెంటనే బిల్లు కొట్టిన వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఇది అన్నారో బిల్లు చింపుతారు.
బిల్లు మొక్కలు చేశారు.
ఇప్పుడు ఈయన ఈయన ఏమంటున్నాడు, పాత బిల్లులు అండి అంటున్నాడు.
ఇగో
పాత బిల్లులు అంటున్నాడు. పాత బిల్లులు అయితే టైమింగ్ ఉంటుంది ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు రీబిల్ తీయించాము. రీబిల్ తీయించేటప్పుడు కూడా పాయింట్స్ అనేవి డిఫరెంట్ అవుతాయి. మూడు వేల మూడు వందలు ముప్పై ఎనిమిది రావాలి, థర్టీ ఫోర్ పాయింట్ ఫోర్
మోసం మోసం కాదు. రోజు నేను రూపాయలు రాయల మధ్య తీసుకెళ్ళాను, వేసాడు బ్యాండ్ రోజు అడుగున్నాను నేను అడగ మా కుర్రోడికి
అటు నుంచి మళ్ళీ వచ్చింది సార్.
వాడికి అడిగితే అడే లేదన్నా అంటాడు.
ఇప్పుడు డెన్సిటీ ఇదంతా కూడా క్లోజ్ చేస్తారు, అంటే మొత్తం జీరో చేస్తారు.
ఆడు కొట్టాడు కొట్టాడు.
డెన్సిటీ కూడా ఉంటుంది, సెవెన్ ట్వంటీయా సెవెన్ ఫార్టీయా సెవెన్ సిక్స్టీ అని. అంటే జనరల్ మనం మొత్తం కొట్టేసుకుని వెళ్ళిపోతాం, కానీ డెన్సిటీ కూడా ఇంపార్టెంట్. వీళ్ళు జీరో చేస్తారు, డెన్సిటీ కూడా జీరో చేస్తారు. ఇక్కడైతే ఏదో జరుగుతుంది కంప్లీట్. ఆయన అడిగేటప్పుడు ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే వచ్చి అడిగేటప్పుడు బిల్లు ఎందుకు చింపేశారు అన్నప్పుడు కూడా రెస్పాండింగ్ అనేది నీట్గా ఇవ్వాల.
సార్ మేము రోజుకి వంద లీటర్లు తీసుకుంటాం సార్ ఇక్కడ. అప్పుడు నాకు బాగా అనిపించింది, ఏడు చేసుకుని చేసుకో మీదకి వచ్చింది ఏంటి
ఆ తల్లిగారికి అడిగాం కదా, సమాధానం వాళ్ళు దూరేదా
రెస్ప రెస్పాండింగ్ అనేది లేదు.
సార్ అని చెప్పాలి కదా. ఇప్పుడు
ఫస్ట్ ఏమంటున్నాడు ఆయన, పాత బిల్లు అన్నాడు, చింపేసింది పాత బిల్లు అండి అంటున్నాడు. రెండోది ఏంటి, మా కుర్రోడు చేస్తే నాకు నాకు తెలియదండి అంటున్నాడు. సీసీ ఫుటేజ్లు ఉంటాయి, బయటకు వస్తాయి, ఎవరు చింపారు ఏంటి అనేది. ఓకే,
మీకు బిల్లు ఇవ్వలేదా?
ఆ బిల్లే సార్, మా బిల్లు తీసుకొని మాకు చింపేసినాడు.
ఆయనకి ఎప్పుడైతే
మీ చేతుల మీద లాక్కొని
ఇగో ఈ మొక్కలు మళ్ళీ ఏరిసి తెచ్చి పెట్టాను సార్.
అదే చెప్పగానే మా ఆవిడ ఏరినారు సార్.
ఎప్పుడు డౌట్ వచ్చినా సరే
మళ్ళీ బిల్లు కొడితే మూడు మూడు వందలు తక్కువ వస్తుంది మళ్ళీ బిల్లు చూడు.
వేరియేషన్ వస్తుంది.
నేనైనా నువ్వు మైండ్ సెట్ బాగోలేదు, పది నిమిషాలు పడి ఎలా వస్తావు?
ఉంటే
ఎన్న పడి పని చేస్తావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు పని చేస్తావు? అప్పుడు మంచి మైండ్ సెట్ ఎక్కడ ఊరు వాంటు అంటాడు. నేనే ఉంటాను, మెనపెట్టుకొని చెప్తాను. కంటి కంటి అబద్ధం ఆడకండి, సమస్య పెంచుకోకండి.
సమస్య పెంచుకుంటాను.
అర్థం దాన్ని సమస్య పెంచుకుంటాను. అప్పుల బంకులు కాదు, ఇప్పుడు వెంటనే సీజ్ చేసేస్తారు బంకు. ఇప్పుడు మీరు ఏంటంటే మా మా పబ్లిక్ వ్యాపారం కస్టమర్స్ కొట్టించుకుంటేనే మీకు ఆ రొటీన్ అవుతుంది బిజినెస్.
మేము ఇరవై రోజులు బట్టి బట్టి పట్టేస్తాం.
ఆ వంద రెండు లీటర్లు
నా మాట తీరు కూడా బాగుండదు సార్. వచ్చాక నువ్వు వేడి చేసుకుని.